అవుట్సోర్సింగ్ అంటే పర్మనెంట్ జాబ్ కాదు, కాంట్రాక్ట్ అంటే పర్మనెంట్ జాబ్ కాదు.
అవును. హ్మ్.
కానీ వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు కోర్టులు జోక్యం చేసుకుంటున్నాయి కదా.
హ్మ్.
ఎందుకని? కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్.
అంటే వీళ్ళు ఔట్‌సోర్సింగ్ కాంట్రాక్ట్‌లో కూడా రారని కదా!
అవుట్సోర్సింగ్ కిందకు వస్తారు వీళ్ళు.
వస్తారా? హుహు. అన్ హ్మ్.
అవుట్సోర్సింగ్లో జీతం లెక్కనే కదా వీళ్ళకి.
హ్మ్.
అంటే మీకు ఇందులో చిన్న లాజిక్ ఉంది.
అంటే ద అప్పుడు కూడా అన్నది గౌరవ వేతనం అన్నారు గానీ అది
అంతే, ఏదైనా సరే అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చేది కూడా గౌరవ వేతనమే, అదేం జీతం అనేది కాదు లెక్క, గౌరవ వేతనమే.
హ్మ్. అదే జీతం కాదు. హ్మ్.
కాంట్రాక్ట్ అంటే కూడా పనికి ఎంత అని, దాన్ని ఏమంటామంటే పనికి తగ్గ పనికి ఆహార పథకం టైప్లో పనికి వేతనం అంతే అంతే.
హ్మ్. హ్మ్. కూలి. కూలి ఇంకా కరెక్ట్‌గా చెప్పాలంటే కూలి డబ్బులు. హ్మ్.
వీటిట్లలో పాయింట్ ఏంటంటే మీకు మామూలుగా కనుక చేతికి క్యాష్ ఇచ్చుంటే వీళ్ళు కోర్టుకి వెళ్ళినా చెల్లుబాటు కాదు.
హ్మ్. హుహు.
వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు త్రూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వేశారు.
ఓకే.
మిగతా వాళ్ళకి జీతాలు ఎట్లా వేశారో అలాగే వేశారు వీళ్ళకి కూడా.
అంటే సాలరీ లెక్కలోకొస్తదా అలా ఏసింది?
అంటే అది పరి అది ఫిక్స్డ్గా వాళ్ళకు ఒక చట్టబద్ధత కల్పించినట్టు, అది కల్పించేసినట్టు.
కల్పించేసినట్టే. సాలరీ లెక్కే వస్తదేమో.
అంటే ప్రభుత్వం వాటిలో నుంచి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా చట్టబద్ధత వచ్చేసినట్టు దానికి.
వచ్చేసినట్టే. హ్మ్.
అది ఇప్పుడు తీయచ్చు, తీసేయచ్చు కావాలంటే రీజన్ చూపించి సస్పెండ్ చెయ్యి లేదా తొలగించు, రెండు హక్కు ఉంటుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
అది వ్యక్తి వ్యక్తికి ఉంటుంది కానీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తీసేయడానికి కుదరదు,
హ్మ్. హుహు. అంటే ఆ వ్యవస్థను మొత్తం తీసేయడానికుండదు.
తీసేయడానికి కుదరదు.
హుహు.
వ్యవస్థ మొత్తాన్ని తీసేయదలుచుకుంటే నువ్వు చట్టం చేయాలి.
హుహు.
వాలంటీర్లు చట్ట ప్రకారం ఎంపికయ్యారు, ఆ చట్టాన్ని.
అవునా? హుహు. హ్మ్.